హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి kothimeera tomato pachadi అండి. జస్ట్ ఇప్పుడే మన గార్డెన్లో హార్వెస్టింగ్ చేసుకొని వచ్చిన. ఇందులో పచ్చిమిరపకాయలు ఎక్కువనే పడతాయి, ఎందుకంటే మన దేశీ టమాటా, అందులో కొన్ని చెర్రీ టమాటాస్ కూడా ఉన్నాయి, పుల్లగా ఉంటాయి. అందుకనే కొన్ని ఎక్కువనే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం ఒక ఐదారు స్పూన్లు పల్లీలు, రెండు కరివేపాకు రెబ్బలు, ఒక గుప్పెడంతా కొత్తిమీర తీసుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. దానిలో ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి, కమ్మగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీంట్లో ఒక స్పూను జీలకర్ర వేసుకుంటున్నా. తర్వాత ఈ పచ్చిమిర్చి అనేది మనం ఇలా కట్ చేసుకుంటే, ఇలా చుంచి పెట్టుకుంటే ఆ నూనెలో వేసిన తర్వాత చిటపటమంటూ పైకి వేగవు. అంటే అలాగే వేసేసుకుంటే పైన పడతాయి కదా, మొహం మీద పడుతూ ఉంటాయి, చిల్లుతూ ఉంటాయి. అందుకనే మనం ఇలా కట్ చేసుకొని వేసేసుకుంటే అస్సలు చిల్లవు, మంచిగా వేగుతాయి. కొంచెం సేపు వేగిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు అనేటివి కొంచెం దోరగా వేయించుకోవాలి. తర్వాత రెండు కరివేపాకు రెమ్మలు ఆకులు తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇవి కాసేపు వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం తీసుకొని పక్కన ప్లేట్లో వేసేసుకుందాం. అలా చుంచి వేసుకుంటే మిరపకాయలు తొందరగా వేగుతాయి. తర్వాత అదే కడాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకొని కాసేపు దోరగా వేయించుకోవాలి. ఇది తొందరగా మగ్గుతుందండి. చూసారా, వన్ మినిట్ కూడా కాలేదు, అప్పుడే మగ్గిపోయింది. ఇది మనం ఆ పచ్చిమిరపకాయల పైన వేసేసుకుందాం. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఇలా పెద్దగా ఉన్నా పర్వాలేదండి, తొందరగా మగ్గుతుంది. మన దేశీ టమాటా కదా. మన హైబ్రిడ్ టమాటా అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకున్నా అసలు తొందరగా మగ్గదు. ఇది చూడండి ఎంత తొందరగా మగ్గుతుందో మీకే తెలుస్తుంది. ఒకసారి రెండుసార్లు మూత పెట్టేసుకుంటే చాలండి, తొందరగా మగ్గిస్తుంది. ఇందులో కొంచెం హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నా, ఈ పసుపు కలర్ కోసం అండి. ఇలా కలిపిన తర్వాత కాసేపు మూత పెట్టేసుకుందాం. ఒకసారి మళ్ళీ చూద్దాం. చూసారా ఎంత బాగా నీళ్ళు ఉన్నాయో, తొందరగా మగ్గినాయి కదా ముక్కలు అనేటివి. ఈ చెర్రీ టమాటోస్ నేను అలాగే వేసేసుకున్నా, అయినా కూడా మగ్గుతాయి చూడండి. ఎక్కువ టైం కూడా పట్టదండి ఈ పచ్చడికి. చూసారా ఎంత బాగా మగ్గినాయో. ఇప్పుడు మనం దించేసుకోవడమే.
ఇది కాసేపు చల్లారనిద్దాం. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేయించుకున్నాం కదా, అవి చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఇవి వేసేసుకుందాం. ఒక ఐదారు రెబ్బల ఎల్లి ఎల్లిపాయలు, కొంచెం దొడ్డుప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం బరకగా పట్టేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనిలో ఇప్పుడు ఉడకబెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకుందాం. మనం రోట్లో ఎలా రుబ్బుకుంటామో అలాగే పట్టుకోవాలండి మిక్సీలో. అలా అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మెత్తగా పట్టేసుకుంటే అస్సలు బాగోదు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో టమాటా పచ్చడి. ఇది మనకి నాలుగైదు రోజులు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో పచ్చడి అనేది. టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. కొత్తిమీర వేసాం కదా, అందుకనే ఆరోగ్యం. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ organic farming, మన ఆరోగ్యం ఇలా మన చేతుల్లోనే కదండి. ఏమంటారు?